164 సీట్లతో సాధించి అతిపెద్ద ప్రభుత్వాన్ని స్థాపించి గట్టిగా 16 నెలలు కూడా kodali nani గారి బ్యానర్ ఆపలేకపోయారు. గట్టిగా 16 నెలలు ఆపారు 164 మంది శాసనసభ్యులతో. ఒక సంవత్సరం ఆపిందేమో ఆయన వేడుకల్ని, ఆయన అభిమానుల్ని, మీరు మహా అయితే ఆ నాయకుల్ని, మాలాంటి వాళ్ళని బ్యానర్లు కట్టకుండానో ఇలాంటి వేడుకలు జరుపుకోకుండా గట్టిగా మీరు ఆపితే 16 నెలలు 17 నెలలు ఆపుంటారు. కానీ నాయకులను ఆపగలమేమో, కొంతమందిని కేసులతో భయపెట్టగలమేమో, కానీ అభిమానుల్ని ఏమాత్రం ఆపలేమనే విషయాన్ని ఈ వేడుక ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు తెలుసుకుంటే చాలా మంచిది. అప్పుడే ఈ రకంగా అభిమానులు బయటకు వచ్చి ఇంత కోలాహలంగా, ఇంత సందడిగా, ఇంత తెగువతో ఆయన కార్యక్రమాలను నిర్వహిస్తా ఉండటం చూస్తే వచ్చే సంవత్సరం ఈ పాటికి kodali nani గారి ఆరోగ్యం కూడా పూర్తిగా మెరుగుపడి మళ్ళీ గతంలో లాగా ప్రజాసేవకి అంకితం అవుతారు. ఖచ్చితంగా గుడివాడ ప్రజల ఆశీస్సులు ఆయన వెంట నడుస్తాయంటానికి ఎటువంటి సందేహం లేదు.